మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో భాగంగా సమస్యాత్మక గ్రామాలలో ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది.
కూడా తిరిగిన
దానిలో భాగంగానే ఈరోజు ఎరకారం గ్రామంలో మా సర్కిల్ సిబ్బందితోటి మా నలుగురు ఎస్ఐలు, ఒక యాభై మంది ఫోర్సు అండ్ మేమందరం కూడా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది.
సో రూట్ మొబైల్ ఎస్ఐ ఉంటారు, సిఐలు ఉంటారు, డిఎస్పి ఉంటారు.
ఎలక్షన్లలో ఈ ఎరకారం గ్రామం అనేది కొంచెం పాస్ట్ హిస్టరీ ఉన్న గ్రామం.
ఇట్లా ఈ లేయర్ బై లేయర్ ఎందుకు పెడుతున్నామనంటే డివిజన్ చేసుకోవాలి. ఏదైతే క్రిటికల్ ఉన్నాయో సిఐ ఒకవైపు, డిఎస్పి ఒకవైపు, ఎస్హెచ్ఓ ఒకవైపు.
ఈ సంవత్సరం ఏవైతే ఎలక్షన్లు వచ్చినాయో ఈ ఎలక్షన్లలో ఎటువంటి ఇష్యూస్ రాకుండా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు చేసుకోవాలని చెప్పి ప్రజలకు వివరించడం జరిగింది.
ఇంకా ఇంకా ఏం విలేజ్లు ఉంటాయండి? తలా వన్ చేసుకుంటే ఒక్కొక్క విలేజ్ వస్తుంది. ఇక ప్రశాంతంగా చేసుకోకపోతే, ఇంత కార్యక్రమాలు చేసినాక ప్రశాంతంగా కాలేరు అని అంటే
అదేవిధంగా ఈ ఎలక్షన్లలో ఎలక్షన్లో కాంటెస్ట్ చేసే అభ్యర్థులు కూడా ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా, ఓటర్లని భయపెట్టకుండా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది.
అది మీరే చూసుకోవాలి. మద్దిరాల మద్దిరాలలో critical one plus one one plus one six members ఉంటారు.
అదేవిధంగా ఈ ఎవరైతే ఓటు వేసే ఉంటారో vote వేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఆలోచించి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ గ్రామాభివృద్ధికి ఎవరైతే తోడ్పాటు పడతారో వాళ్ళకు ఓటు వేసి గెలిపించుకోవాలని చెప్పి, అదేవిధంగా గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు కానీ ఇంకా ఇతరత్ర కార్యక్రమాలను చేపట్టకుండా సంయమనం పాటించాలని చెప్పి కూడా వివరించడం జరిగింది.
And Mukundapuram normal one plus one one plus one four members ఉంటారు. ఇక్కడ మాత్రం రూట్ మొబైల్ ఆఫీసర్ ఏఎస్ఐ ఉన్నారు. సో ఈయనను ఎక్కడ ప్లేస్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం. ఇలాంటి విలేజ్లో ఇంకా క్రిటికల్ ఉన్న విలేజ్లో సిఐ మేబీ అంటే స్పెషల్ స్ట్రెంగ్త్ ఫోర్స్ ఎక్కువ ఫోకస్ అక్కడ చేయొచ్చు అనమాట. ఎస్ఐ, ఆ లోకల్ ఎస్ఐ కూడా ఉంటాడు కాబట్టి ఆయన ఒక విలేజ్ ఫోకస్ ఇట్లా చేసుకోవచ్చు.
ఈ ఎరకారం గ్రామంలో కూడా ఒక పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేసుకొని శాంతియుత వాతావరణంలో ఎలక్షన్ జరిగే విధంగా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
Chinnanemili critical two locations, one plus one one plus one sorry one plus two one plus one.
Okay, thank you. చూస్తున్నాను కానీ ఇన్ని చర్యలు, కట్టిన చర్యలు ఉన్నాయి. మీరు ఎక్కడైతే గట్టిగా ఉంటారో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడ ఏమైనా చిచ్చువర చేస్తే మాత్రం మీకు గట్టి చర్యలు ఉంటాయి. చూస్తున్నాను మన డెప్స్. Thank you.